Hi, hello, welcome back to my channel. ఈరోజు మేము పార్క్ వెళ్తున్నాం. ఇది ఫ్రైడే వ్లాగ్. ఆ రోజు పార్క్ వెళ్తున్నాం, albarsha park వెళ్తున్నాం. సో ఎక్కడికి వెళ్ళినా ఈ మాస్క్లు అయితే తప్పవండి. ఇక్కడ మాస్క్ లేకపోతే ఫైన్ వేస్తారు. సో మా అబ్బాయికి కూడా పెట్టేసాం, చిన్నపిల్లలకి అవసరం లేదు.
Deep within, here we go.
ఇది వచ్చి albarsha school. ఇక్కడ చిన్నపిల్లలకి మాస్క్ అవసరం లేదు 5 ఇయర్స్ లోపు, బట్ సేఫ్టీ ఇంపార్టెంట్ కాబట్టి మేము పెట్టాం. అది మాస్క్ కాదు, అది మంకీ క్యాప్. మా బాబు మాస్క్ ఉంచుకోడు కాబట్టి అలా మంకీ క్యాప్ పెట్టాను నేను మాస్క్ లాగా. సో నేను ఇలా వెళ్ళే దారంతా షూట్ చేశాను. అక్కడ అది కనిపిస్తుంది కదా, అది మాస్క్, అది ముస్లిమ్స్ వెళ్తారు కదా. సో ఇది వచ్చి పార్కింగ్ ఏరియా, ఎంట్రన్స్ కూడా ఉంటుంది. ఇటు వచ్చి ఇక్కడ 4-5 సైడ్స్ నుంచి ఉంటుంది ఎంట్రన్స్, ఎటైనా వెళ్ళొచ్చు. ఇది మాకు దగ్గర ఉండే సైడ్ నుంచి వెళ్తున్నాం మేము. సో అక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ గేమ్స్ ఆడుతూ ఉంటారు, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు. ఆ గేమ్స్ ఆడే వాళ్ళు ఆడుకుంటారు, తినేవాళ్ళు తింటారు, రన్నింగ్ చేసే వాళ్ళు చేస్తారు. జస్ట్ ఫ్యామిలీతో స్పెండ్ చేయడానికి కొంతమంది వస్తూ ఉంటారు. సో ఇక్కడ మొక్కలు చూసారా, భలే పెంచుతారు కదా. మొక్కలన్నీ వీళ్ళు పెంచుతారండి, మట్టి వైపు పోసి. ఇక్కడ మట్టి నేల కాదు కదా, ఇసుక నేల మొత్తం. మనదైతే మట్టి కాబట్టి వాటంతట అవే వస్తూ ఉంటాయి కొన్ని మొక్కలు.
Deep within, here we go. But somehow I'm caught in the middle. Is this the end before we've even begun? Should I work against the flow?
తీసుకో తీసుకో. అయ్యయ్యో, క్యాచ్ క్యాచ్ క్యాచ్. చెరువులో వేయడానికా?
అయ్యయ్యో, నడు నడు తెచ్చుకో, వెళ్ళు వెళ్ళు fast.
Deep within, here we go. But somehow I'm caught in the middle. Is this the end before we've even begun? Should I work against the flow? A drop in the ocean so endless. Reaching for our moments miles above. I just need one. Diving in to all this endless space. Falling stars, but still I see you. Sweet escape, a lovely start, but letting go's the hardest part. Swimming in the
ఇక్కడ నేను వాడిని లాక్కొస్తున్నాను, వాడేమో వెళ్తున్నాడు. అక్కడ చెరువు చూసారు కదా, అది చుట్టూరు పార్క్ ఉంటుంది, మధ్యలో అది ఉంటుంది. ఇది కూడా వాళ్ళు క్రియేట్ చేసింది ఆ చెరువు కూడా. వీడు వెళ్ళి వచ్చే వాళ్ళందరికీ హాయ్ చెప్తున్నాడు. ఇందుట్లో బోట్స్ కూడా తిరుగుతూ ఉంటాయి ఆ చెరువులో. దానికి టికెట్ ఉంటుంది. అంటే ఒక హంసలా ఒకటి ఉంటుంది బోట్, ఇంకోటి కార్లా ఉంటుంది. దాన్ని బట్టి కాస్ట్ ఉంటుంది. హంసకి అయితే 30 ఉంటుంది అనుకుంటా, కార్కి అయితే 50 ఉంటుంది. బట్ మేమైతే ఇప్పుడు ఎక్కట్లేదు, మా అబ్బాయితో డేంజర్ కాబట్టి. 3-4 పార్క్స్ ఉంటాయి ఈ ఏరియాలో. బట్ ఇదే పెద్ద పార్క్, పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంటుంది ఈ ప్లేస్. ఈ పార్క్ బాగుంటుంది.
Deep within, here we go. But somehow I'm caught in the middle. Is this the end before we've even begun?
Vicky Ball.
Should I work against the flow? A drop in the ocean so endless. Reaching for our moments miles above. I just need one. Diving in to all this endless space.
Falling stars, but still I see you. Sweet escape, a lovely start, but letting go's the hardest part. Swimming in this deep, deep blue. Hold my breath, looking up. Life moves in waves, it keeps changing. Catch a glimpse of what was you and me. It's gone again. Sinking in, back on the shore. One foot.
ఇది చూసారు కదా, కిందంతా ఇసుక ఉంటుంది. ఆ ఇసుకలో కూడా ఆడుకుంటారు వీళ్ళు. ఉయ్యాలలు, ఇంకా ఇవి జారి బల్లలు అవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ బాగా ఆడుకుంటే బాగుంటుంది పిల్లలకి. ఇక్కడికైతే మా బాబుని ఇక్కడ తీసుకురాలేదు ఈ ప్లేస్కి నేను, ఎందుకంటే ఇక్కడ క్రౌడ్ ఎక్కువ ఉంది కదా. ఇప్పుడు అసలే కరోనా టైం కాబట్టి ఈ ప్లేస్లో నేను ఆడుకోనివ్వలేదు. ఇప్పుడు జస్ట్ నేను షూట్ చేశాను అంతే. ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి, నేను కొంచెమే షూట్ చేశాను, అంత టైం కుదరలేదు నాకు. అందరూ ఆడుకుంటున్నారు. బోట్స్ అన్నాను కదా, ఇప్పుడు చూపించబోతాను మీకు. ఇక్కడ చూసారా, ఒక షాప్స్లో అవి పెట్టారు. ఇవి ఎప్పుడు ఉండవు, ఎప్పుడైనా అప్పుడప్పుడు పెడతా ఉంటారు, ఎందుకో తెలియదు. అది మేబీ సెకండ్ హ్యాండ్లో ఏమైనా అమ్ముతారేమో, తక్కువ రేటుకి ఇస్తారు ఆఫర్స్ పెట్టి. ఇది అందుకే చాలా క్రౌడ్ ఉంది ఇవాళ. చూసారుగా షాప్స్లో పెట్టారు. అది ఎప్పుడు ఉండదు, డైలీ ఉండదు, ఎప్పుడో ఒకసారి అలా పెడతా ఉంటారు, ఆఫర్స్ పెడతా ఉంటారు. చూసారుగా అవి బోట్స్, అవి తిరుగుతూ ఉంటాయి, వాటికి టికెట్స్ ఉంటాయి. కొంతమంది రన్నింగ్ చేస్తున్నారు. ఇక్కడ సైక్లింగ్స్ కూడా ఉంటాయి, వాటికి కూడా టికెట్ ఉంటుంది, మనీ తీసుకుంటారు. చాలామంది చేస్తున్నారు, మీకు కనిపించి ఉంటారు ఇందాక వీడియోలో సైక్లింగ్స్ ఎదురయ్యే ఉంటారు.
Deep within, here we go. But somehow I'm caught in the middle. Is this the end before we've even begun? Should I work against the flow? A drop in the ocean so endless. Reaching for our moments miles above. I just need one. Diving in to all this endless space.
Falling stars, but still I see you. Sweet escape, a lovely start, but letting go's the hardest part. Swimming in this deep, deep blue. Hold my breath, looking up. Life moves in waves, it keeps changing. Catch a glimpse of what was you and me. It's gone again. Sinking in, back on the shore. One foot in front of the other. Close my eyes and feel you hold my hand just like you used to back then. These hopes dance high like sparks before they go out. But in that second, you're still mine. Diving in to all this endless space. Falling stars, but still I see you. A sweet escape, a
ఇక్కడ చూసారా, అరటి చెట్టు కూడా పెంచుతున్నారు ఇక్కడ. అందుకే వీడియో తీయాలనిపించి తీసాను నేను. దుబాయ్లో కూడా అరటి చెట్టు పెంచుతున్నారని. సో ఇక్కడితో ఈ వీడియో ఎండ్ అయిపోతుంది. సో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.